హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన అతి ముఖ్యమైన సమాచారం రావటం జరిగిందండి. ముఖ్యంగా వారి జీవిత చరమాంకంలో ఎంతో ఆసరాగా నిలవాల్సినటువంటి ఈఎల్ ఎన్హాన్స్మెంట్ బకాయిల అంశంపై తాజా సమాచారం రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఉద్యోగ పెన్షన్ మిత్రులకు షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. మన ఛానల్ని గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అసలు సమస్య ఏమిటి? రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటే పదవీ విరమణ ప్రయోజనాలకు సంబంధించి సాధారణంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి సుదీర్ఘకాలం సేవలు అందించి గౌరవంగా పదవీ విరమణ పొందే సమయంలో ప్రభుత్వం నుండి తక్షణమే అందాల్సిన మూడు ముఖ్యమైన ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయండి. వాటిలో గ్రాట్యుటీ అంటే ఉద్యోగికి అందించే కృతజ్ఞత బహుమతి, ఇక ఎర్న్డ్ లీవ్స్ అండి, ఎన్హాన్స్మెంట్ అర్జిత సెలవులను నగదు రూపంలోకి మార్చుకోవడం, ఇక కమ్యూటేషన్ పెన్షన్లో కొంత భాగాన్ని ఒకేసారి పెద్ద మొత్తంగా తీసుకోవటం. ఈ మూడింటిలో ప్రస్తుతం అనేక మంది పెన్షనర్లకు తీవ్ర ఆందోళన కలిగిస్తున్న అంశం ఈ ఈఎల్ ఎన్హాన్స్మెంట్ బకాయిలండి. ముఖ్యంగా వివిధ కాలాల్లో రిటైర్ అయిన వారికి జరిగినటువంటి అన్యాయం మరియు ప్రస్తుత పరిణామాలపై దృష్టి అయితే పెడదాము. ముఖ్యంగా ఈఎల్ ఎన్హాన్స్మెంట్ అంటే ఏమిటి? అసలు ఉద్యోగి తన సర్వీస్ కాలంలో వినియోగించుకోకుండా నిల్వ ఉంచుకున్న అర్జిత సెలవులని రిటైర్మెంట్ సమయంలో నగదు రూపంలోకి మార్చుకునే వెసులుబాటునే ఈ లీవ్ ఎన్హాన్స్మెంట్ అంటారండి. అయితే 300 రోజులు అంటే దాదాపు 10 నెలలకి సంబంధించిన సెలవులను నగదుగా మార్చుకునే హక్కు ఉద్యోగికి అయితే ఉంటుంది. అయితే ఉద్యోగి యొక్క బేసిక్ పే ఆధారంగా దాదాపు ఒక సంవత్సరం అదనపు వేతనం అంటే 7 లక్షల నుండి 15 లక్షల వరకు లభించే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఉద్యోగి యొక్క శేష జీవితానికి ఎంతో ఆసరాగా, ఆర్థిక భరోసాగా నిలుస్తుందండి. ఇక రెండవది చెల్లింపుల విషయంలో సమస్యల విభాగాలు. ఈఎల్ చెల్లింపుల విషయంలో రిటైర్మెంట్ సమయాన్ని బట్టి పెన్షనర్లకు ప్రధానంగా 3 విభాగాలుగా లేదా 3 సమస్యల గుంపులుగా విభజించవచ్చండి. మొదటగా 2020 ఏప్రిల్ నుండి 2021 డిసెంబర్ మధ్య రిటైర్ అయిన వారు. ఈ కాలంలో రిటైర్ అయిన ఉద్యోగులకి తీవ్రమైన అన్యాయం జరిగిందనే చెప్పవచ్చండి. దాదాపు 5 సంవత్సరాలు గడుస్తున్న వీరి సమస్య ఇంకా పరిష్కారం కాలేదు. ఇక 11వ పిఆర్సీ ప్రకారం కొత్త మానిటరీ బెనిఫిట్ 2020 ఏప్రిల్ నుండి అమల్లోకి వచ్చింది. ఈ మధ్య కాలంలో రిటైర్ అయిన వారికి కొత్త పిఆర్సీ ప్రకారం పెరిగిన బేసిక్ పే ఆధారంగా కాకుండా పాత పే స్కేల్స్ ప్రకారమే లీవ్ ఎన్హాన్స్మెంట్ చెల్లించారు. ఇది నిజంగా వారికి భారీ నష్టాన్ని కలిగించింది. ఇక రావాల్సిన బకాయిలు కొత్త పిఆర్సీ అమలు తర్వాత పెరిగిన బేసిక్ పే ఆధారంగా రావాల్సిన డిఫరెన్స్ అమౌంట్ నేటికి కూడా చెల్లించలేదు.
ఇక బిల్లులు పెట్టడానికి ప్రయత్నించినప్పుడు సిఎఫ్ఎంఎస్లో ఆప్షన్ ఎనేబుల్ చేయలేదని, ట్రెజరీ నుండి క్లియరెన్స్ రాలేదని అధికారులు దాటవేశారండి. వాస్తవానికి అప్పటి ప్రభుత్వం నుండి అందిన మౌలిక ఆదేశాల కారణంగా ఈ చెల్లింపులు అయితే నిలిచిపోయాయి. ఇక రెండవ విభాగం వచ్చేసి 2022 నుండి 2023 మధ్య రిటైర్ అయిన వారి పరిస్థితి అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2022లో పదవీ విరమణ వయసుని 60 నుంచి 62 సంవత్సరాలకు పెంచిన విషయం అందరికీ తెలిసిందే. ఈ కారణంగా 2022 మరియు 2023 సంవత్సరాలలో సాధారణ రిటైర్మెంట్లు పెద్దగా లేవండి. కేవలం అనారోగ్య కారణాలతో లేదా ఇతర కారణాలతో స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకున్న వారు మాత్రమే ఈ విభాగంలో ఉన్నారు. అయితే 2023 ఆగస్టు వరకు విఆర్ఎస్ తీసుకున్న వారికి చాలా వరకు బకాయిలు అందాయి. కానీ ఆ తర్వాత రిటైర్ అయిన వారికి చెల్లింపులు తిరిగి నిలిచిపోయాయండి. ఇక మూడవ భాగం 2024 జనవరి నుండి 2025 ఆగస్టు వరకు ప్రస్తుత పరిస్థితి, వెయిటింగ్ పీరియడ్ అండి. పదవీ విరమణ వయసు పెంపు తర్వాత 2024 జనవరి నుండి తిరిగి సాధారణ రిటైర్మెంట్లు అయితే మళ్ళీ మొదలైపోయాయి. ఇక జనవరి 2024 నుండి ఇప్పటి వరకు అంటే ఆగస్టు వరకు కూడా రిటైర్ అయిన వారిలో ఏ ఒక్కరికి కూడా ఎర్న్ లీవ్స్ అందలేని పరిస్థితి అండి. ఇక నెలలు గడుస్తున్న ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పష్టత లేకపోవడంతో వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కొంటున్నారు. అయితే న్యాయ పోరాటం మరియు సంఘాల కృషి చూస్తే ఈ న్యాయంపై పెన్షన్లు నిరాశ చెందకుండా అనేకసార్లు విజయవాడకు వెళ్ళి మరీ న్యాయ పోరాటం చేశారు. ముఖ్యంగా ఏపీ జేఏసీ చైర్మన్ శ్రీ బండి శ్రీనివాసరావు గారు కూడా ముఖ్యంగా విద్యాసాగర్ గారు ఈ సమస్య చాలా సీరియస్గా తీసుకున్నారండి. ఈ విద్యాసాగర్ గారు అప్పటి ట్రెజరీ డైరెక్టరేట్ మోహన్ రావు గారిని కలిసి 5 ఏళ్లుగా పెన్షనర్లు పడుతున్న ఆవేదన గురించి కూలంకుషంగా వివరించారు. అయితే దీని ఫలితంగా రాష్ట్ర స్థాయి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఈ సమస్యను 21వ అంశంగా చేర్చడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం అని చెప్పవచ్చు. అయితే దీని ద్వారా ఈ సమస్యకు అధికారిక గుర్తింపు లభించినట్టయిందండి. ఈ డిఫరెన్స్ అమౌంట్ తమకు రావాల్సిన ఉందని తెలియక కొందరు, తెలిసినా అడగలేక మరికొందరు, ఈ లోపే మరణించిన వారు చాలామంది ఉన్నారు. ఇక రిటైర్ అయ్యాక తమ హక్కుగా రావాల్సిన డబ్బును చూడకుండానే వారు కన్నుమూయటం అత్యంత బాధాకరమండి. మరియు ప్రభుత్వం బాధ్యత రాహిత్యంకి నిదర్శనమనే చెప్పుకోవాలి. ఇక పెన్షనర్స్ ఏం చేయాలంటే పదవీ విరమణ చేసిన ఉద్యోగుల హక్కులను కాపాడటం ప్రభుత్వానికి కనీస బాధ్యత. ఈ చిన్న అంశమే కాదా అని ప్రభుత్వం వదిలేయకుండా ప్రతి పెన్షనర్కి తమకి రావాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాల్సిన అవసరం ఉంది. దీనికోసం పెన్షనర్స్ మరియు సంఘాలు ఈ క్రింది చర్యలు అయితే తీసుకోవాలండి. తమ హక్కు గురించి తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా 2020-21 మధ్య రిటైర్ అయిన వారు తమకు రావాల్సిన EL's డిఫరెన్స్ గురించి సంబంధిత కార్యాలయాల్లో అడిగి తెలుసుకోవాలి మరియు ఆరా కూడా తీయాలి. ఇది మన డబ్బు, మన హక్కు అండి.
పెన్షనర్స్ సంఘాలు ఏపీ జేఏసీ నాయకత్వంలో మళ్ళీ ప్రభుత్వంపై ఒత్తిడిని తీసుకురావాలి. ఆర్థిక శాఖ అధికారులను మరియు చీఫ్ సెక్రటరీ గారిని కలిసి వినతి పత్రాలను సమర్పించాలి. ముఖ్యంగా విద్యాసాగర్ గారి నాయకత్వంలో జరుగుతున్న ప్రయత్నాలకు పెన్షనర్లందరూ ఏకమై మద్దతునివ్వాలండి. ఇక జీవిత చర్మాంకంలో ఆసరాగా నిలవాల్సిన ఈ డబ్బు ఉద్యోగి మరణించిన తర్వాత వారి వారసులకు వస్తే ఆశించిన ప్రయోజనం అయితే ఉండదు. కాబట్టి ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించి పెండింగ్లో ఉన్నటువంటి ఈఎల్ బకాయిలన్నీ వెంటనే పూర్తి స్థాయిలో విడుదల చేయాలని కోరుకుంటాము. అయితే ఈ విలువైన సమాచారాన్ని దయచేసి మీ ప్రతి ఒక్క పెన్షనర్ మిత్రుడికి షేర్ చేయండి. వారికి కూడా వారి హక్కుల పట్ల అవగాహన కల్పించిన వారు అవుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.